రెండింతలుగా ఆశీర్వదించిన తర్వాత అది అప్పుడు ఎవరంట? సహోదరులు. ఎవరంటమ్మా? అక్క చెల్లెళ్ళు. అంతకుముందు అంతకుముందు పరిచయస్తులు అంతకుముందు పరిచయస్తులు వచ్చి ఆ, ఆ, ఇంతకుముందు ఏమైపోయారు వీళ్ళంతా?
ఆ. ఈ కీ దీనికి చేపించుకో.
ఇంతకుముందు ఏమైపోయారు నాన్న? ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. మీరెవ్వరికి పర్వతంలాగా ఉండాల్సిన అవసరం లే. మీరు ఎవరి మీద పర్వతం మీద ఆధారపడినట్టుగా మీరు ఆధారపడాల్సిన అవసరము ఎవరి మీద ఆధారపడాలా? రక్షణ వాడైనటువంటి యేసు క్రీస్తు వీరి మీద ఆధారపడితే ఆయన ఒక్కడే మనల్ని నిలబెట్టగలిగిన దేవుడు. ఈ మనుషులంతా ఉన్నప్పుడు తిని ఆ లేనప్పుడు ముఖం కూడా చూడకుండా వెళ్ళిపోయే మనుషులు ఇప్పుడు ఇప్పుడు రెండింతలుగా యోబుని దేవుడు దీవించాడని ఆశీర్వదించాడని తెలుసుకొని అందరూ వచ్చారంట. ఒకరు సహోదరులు, అక్క చెల్లెళ్ళు, పరిచయస్తులు, వీళ్ళందరూ ఇంట చేరి అన్నపానములు పుచ్చుకొని ఆ ఆ బాధను గూర్చి బా ఏమి నటనం, బా ఏమి నటనం. ఇప్పటికైనా కళ్ళు తెలుసుకోండి నాయన. ఎవరు ఎలాంటి వాళ్ళు అర్థం చేసుకోండి. అసలు ఎవరు ఎలాంటి వాళ్ళైతే మనకెందుకురా బాబు. నీకు శక్తి ఉందా ఒక పూట అన్నం పెట్టి పంపించేసేయి. ఇంకా నీకు బలం ఉందా పది రూపాయలు ఇచ్చి పంపించేసేయి. నువ్వు వాళ్ళకి పర్వతంలాగా ఉండాల్సిన అవసరం లేదు, వారు నీకు పర్వతంలాగా ఉండాల్సిన అవసరము వద్దురా బాబు నాయన. అక్కడేమో ముఖం కూడా చూడలేదంట, ఇప్పుడు డైరెక్ట్గా ఇంటికి అన్నానికి వచ్చేసారు. ఆ వచ్చి ఆ ఉత్త నటన, ఏ నమ్మబాకండి. నీ కన్నీటిని బుట్టిలో దాచుకునేవాడు నేను ప్రకటిస్తున్న యేసయ్య మాత్రమే. నువ్వు దుఃఖపడినప్పుడు, నువ్వు ఏడ్చినప్పుడు, నువ్వు బాధపడినప్పుడు నీ ఎదుట నిలబడి నువ్వు కార్చే ప్రతి ఒక్క కన్నీటి బొట్టుని ఆయన బుట్టిలో దాచుకుని దానికి జవాబిచ్చేవాడు నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు వారు మాత్రమే. ఆమేన్.